హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక సింపుల్ వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. అంటే హెవీ గేమ్ షూట్ చేయలేదు, అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. సో మార్నింగ్ వచ్చేసి సెవెన్ థర్టీ ఆ టైంలో అండి, సెవెన్ సెవెన్ థర్టీ అనమాట. మార్నింగ్ అయిపోయింది. చలి అయితే బాగా ఎక్కువ ఉందండి, అందులోనూ నిద్ర పట్టదనమాట. మార్నింగ్ లేవగానే ఫుల్ ఇంకా కాకులని పిట్టలని, కొత్తగా ఈ మధ్య పిచ్చుకలు ఒకటి అండ్ ఈ పావురాలు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నాయండి. సో దానివల్ల ఫుల్ గోల గోలగా ఉంటుందన్నమాట మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి. సో ఇంకా మనకేంటంటే ఇక్కడ నేను బాగా కొంచెం డోర్స్ వేసుకొని బెడ్రూమ్స్లో అలా పడుకుంటుంటాం కదా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. సో దానివల్ల అక్కడికి వెళ్ళగానే కొంచెం అలవాటు అయితే మళ్ళీ నార్మల్ అయిపోతుంది. సో అలాగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక నిద్ర పట్టలేదనమాట. సో మార్నింగే లేచేసాను ఫైవ్ థర్టీకి ఏమో అలాగా, నిద్ర సరిపోలేదు, దానివల్ల హెడేక్ కూడా వస్తూ ఉండింది. నిన్నంతా జర్నీ చేసి రావడం వల్ల దానివల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది. బట్ మార్నింగ్ లేవగానే ఇక్కడ పావురాలు వీటిని చూసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. నార్మల్గా విలేజెస్ అంటే పావురాలు అవి ఉంటాయి, కాకపోతే మాకు చిన్నప్పటి నుంచి ఎక్కడైనా టెంపుల్స్ దగ్గర అక్కడ చూడడమే కానీ, సో నేనైతే దగ్గరగా కూడా చూడలేదండి నిజంగా. ఎప్పుడైనా చూడడం తప్ప టెంపుల్స్ దగ్గర అక్కడికి వెళ్ళినప్పుడు వీటిని అయితే దగ్గరగా చూడలేదు. కాకపోతే ప్రజెంట్ మన ఇంటికి వచ్చి పావురాలు ఇలాగా తింటూ ఉన్నాయి. సో మార్నింగ్ చూడగానే నాకు భలే హ్యాపీ అనిపించింది. అమ్మ ఏంటంటే ఇంకా చాలా వస్తాయి, పెయిర్స్ పెయిర్స్ ఉన్నాయంట, ఒక రెండు రెండు జతలు జతలుగా అట్లున్నాయి. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా ఎక్కువ వస్తాయి అని చెప్పేసి అంటూ ఉంది. వీటి అరుపు కూడా ఒక డిఫరెంట్గా ఉంటుందండి, చెప్పాలి అంటే అంత స్వీట్గా కూడా ఏం ఉండదు, నాకెందుకు అంత అనిపించదు అనమాట. కాకపోతే చూడడానికి మాత్రం భలే క్యూట్ ఉన్నాయండి. కాళ్ళు అయితే రెడ్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ కోళ్ళకి అమ్మ వాళ్ళు బియ్యం వేస్తూ ఉంటారు కదా, కోళ్ళు ఎక్కువ ఉన్నాయి మన ఇంట్లో ప్రజెంట్. సో వాటి కోసమని బియ్యం వేసేసి ఉంటారు. అవి ఊరికి చిన్న చిన్న పిల్లలు అవి ఉంటాయి అన్నమాట, తినేసి వెళ్తూ ఉంటాయి. సో వాటి కోసం అని చెప్పేసి ఈ గింజల కోసం పావురాలు వస్తున్నాయి అన్నమాట. అమ్మ వాళ్ళు వేసిన ఈ బియ్యం అనేవి కోళ్ళ కంటే కూడా ఈ పావురాలు ఎక్కువ తినేస్తున్నాయి. ఎంతసేపు తింటుందో చూద్దామంటే దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ మినిట్స్ తింటూనే ఉందండి, భయం లేకుండా ఒక పావురము. అంత పట్టుందా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఫైనల్గా అది మార్నింగ్. అండ్ ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. సండే ఎక్కువేం షూట్ చేయలేదు అసలు, ఊరికి వెళ్ళినప్పుడు షూటింగ్ ఇదేం పెట్టుకోకూడదు అనుకున్నాను. కాకపోతే అలవాటు అయిపోయిన పని కదా, సో వెంటనే ఫోన్ తీసుకొని ఏదో ఒకటి క్యాప్చర్ చేయాలనిపిస్తుంది. అండ్ ఇక్కడ కింద నుంచి అమ్మ బట్టలు ఉతుకుతా ఉంటే ఒక జామకాయ కనిపించిందండి, భలే ఉన్నిందనమాట. అందులోనే ఇక్కడ చిలకలు, తర్వాత కోతులు కూడా వస్తున్నాయంట రీసెంట్గా. మాకు చిన్నప్పటి నుంచి కోతులు అసలు వచ్చేవి కాదు, పంటలు అవి ఉంటాయి కాబట్టి పొలాల్లోనే ఉండేవి. బట్ ప్రజెంట్ ఏంటంటే పంటలు ఎక్కువ వేయట్లేదండి, దానివల్ల ఏమో కోతులు ఇంటికి వచ్చేస్తున్నాయంట. ఈ జామ చెట్లు అక్కడ కనిపించిన దగ్గర బొప్పాయి చెట్లు ఇవి ఉంటాయి కదా, సో ఇంకా మన ఇంటికి కూడా అలవాటు పడిపోయి జామకాయలు ఉంటాయి కాబట్టి ఈసారి అయితే కాపు ఎక్కువేం లేదు. సో అయినా కానీ ఒకటి అక్కడక్కడ లైట్గా ఉన్నాయన్నమాట, ఒకటైతే కనిపించింది. సో ఇంకా దాన్ని కోద్దామని చెప్పేసి నేనైతే పైకి ఎక్కాను. పైకైతే అసలు ఎక్కలేకపోయానండి. ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడే ఎక్కేదాన్ని, కానీ ఈసారి ఎందుకో చాలా కష్టం అనిపించింది. కాకపోతే ఇక్కడ జామ చెట్టు ఉంది కాబట్టి ఆ జామ చెట్టు మీద కాలు పెట్టి ఎక్కేస్తాను. మా మా మిద్దె పైకి ఏంటంటే స్టెప్స్ లేవు, జస్ట్ ఎప్పటిదో అండి, దగ్గర దగ్గర ఈ హౌస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నాకు అంటే నాకంటే ముందే కట్టిందనమాట.
మరి కోసేసా. నాకు ఇదే బాగుంది.
నేను వచ్చింది కూడా ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాతే పుట్టాను. నా మొత్తం లైఫ్ ఇక్కడే స్టార్ట్ అయిందనమాట, పుట్టడం పెరగడం మొత్తం కూడా. సో ఇంకా ఒక జామకాయ కాసిందని చెప్పాను కదా, ఆ జామకాయని అయితే కోసేసుకున్నాను. ఎంతైనా కానీ బయట ఎన్నో దొరుకుతాయి, బట్ మన ఇంట్లో మన చెట్టుకి కాసింది కోసుకొని తింటే ఇంకా టేస్ట్ చాలా ఎక్కువ అవుతుంది కదా. సో అలాగనమాట. సో ఇంకైతే నేను కిందకి దిగేసి దాని అయితే కట్ చేసుకొని తినేసాము బ్రష్ చేసుకున్న తర్వాత. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ బట్టలు ఉతుకుతూ ఉందనమాట పొద్దున్నే. సో ఈరోజు ఆదివారం అండి, నేను శనివారం రోజు వచ్చాను కదా. సో ఆదివారం మార్నింగ్ కాబట్టి కొంచెం హడావిడి ఏమి ఎక్కువ లేదు, నిదానంగా చేసుకుంటా ఉంది. పిల్లలైతే లేచి వాళ్ళ వరకే వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. పిల్లలు కూడా ఇక్కడ తొందరగా లేచేస్తారండి. చెప్పాలి అంటే వాళ్ళు సిక్స్కి లేచేస్తారనమాట. ఒక్కొక్కసారి ఫైవ్ థర్టీకి మాతో పాటు వాళ్ళు కూడా లేసేస్తారు. ఒక్కొక్కసారి సెవెన్ డిస్టర్బెన్స్ ఏం లేకుండా ఉంది అంటే సెవెన్ వరకు పడుకుంటారనమాట. ఎంతైనా కానీ సెవెన్ లోపే మనం లేపక్కర్లేదు, వాళ్ళకే వాళ్ళే లేచేస్తారు, నిద్ర సరిపోతుంది కాబట్టి. మార్నింగ్ నైట్ అయితే నైన్కే పడుకుంటారండి, ఒక్కోసారి ఎయిట్ థర్టీ అట్లా పడుకుంటారు. నెల్లూరులో ఎంత ట్రై చేసినా కానీ పదకొండు అవ్వందే పడుకోరండి. ఎంతైనా మనం వెళ్ళి పక్కన పడుకోబెట్టి వాళ్ళకి ఎన్ని చెప్పినా కానీ సో వాళ్ళకి ఆ టైం అనమాట. ఇక్కడ ఏంటంటే వాళ్ళకే వాళ్ళే అంటే బాగా ఆడుకోవడం వల్లనో ఇక్కడ వాతావరణం వల్లనో తెలియదు కానీ తొందరగా పడుకుండిపోతారు. ఈవెన్ నేనైనా కానీ అక్కడ ఉన్నప్పుడు నైట్ రెండు వరకు ఏం చేసినా కానీ నాకు నిద్ర రాదండి. కాకపోతే ఇక్కడ తెలియకుండానే ఇంకా నిద్ర వచ్చేస్తుంది. మెయిన్ ఏంటి అంటే మొబైల్ అనేది ఇక్కడ ఎక్కువ యూజ్ చేయను. అండ్ దాంతోపాటు ఇంటర్నెట్ కూడా రాదండి, అది తిరుగుతూ ఉంటుంది అనమాట. నైట్ టైము లోపల పడుకుంటాం కదా, సో దానివల్ల నెట్ రాకపోవడం వల్ల బోర్ అనిపిస్తుంది. అప్పుడు ఇంక నిద్ర వచ్చేస్తుంది, పడుకుంటాము. బట్ అక్కడ ఏంటంటే వైఫైస్ ఇవన్నీ నెట్ ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి చూసుకుంటా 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 అలా అయిపోతుంది. చెప్పాలి అంటే మన లైఫ్ మొత్తము ఈ మొబైలే పాడు చేస్తుంది అనిపిస్తుంది అనమాట. సో అది నాకు అనిపించింది. బట్ ఏం చేస్తాను చెప్పండి, అదొక అలవాటు, అదొక అడిక్షన్ లాగా అయిపోయింది. దీన్ని ఏం చేస్తే తగ్గుతుందో కూడా తెలియదు, మన చేతుల్లో కూడా లేకుండా పోయిందనమాట. కొన్ని కొన్నింటికి సొల్యూషన్ ఉంటుంది అంటారు కదా, బట్ ఈ మొబైల్ వాడకం అనేది మన చేతుల్లో లేకుండా అయిపోయింది. ఏదో ఒక పని నిద్ర లేచినప్పటి నుంచి దాంతోనే పని ఉంటుంది కాబట్టి. సో ఇంక ఇక్కడ అమ్మ ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజు ఉతికేస్తూ ఉంటుందండి. చిన్నప్పటి నుంచి అమ్మ బట్టలు ఉతకడం చూస్తే భలే అనిపిస్తుంది అనమాట. హ్యాండ్తో వాష్ చేస్తూ ఉంటారు. అమ్మనే కాదు ఎవరైనా కానీ ఇట్లా సబ్బు పెట్టి వాష్ చేస్తూ ఉంటారు హ్యాండ్తో. నాకు అలాగే చూడాలనిపిస్తుంది వాళ్ళు ఉతకడం, ఇట్లా వాటర్లు చేయడం ఇదంతా. సో మనకి మనం చేయడం కష్టంగా ఉంటుంది కానీ ఎవరైనా చేసేటప్పుడు అమ్మ కూరగాయలు కట్ చేస్తున్నప్పుడు కానీ సో ఇలాంటివి చేస్తున్నప్పుడు భలే అనిపిస్తుంది. అందుకని అక్కడ కూర్చొని నేను చూస్తూ వీడియో క్లిప్స్ కూడా కొన్ని షూట్ చేశాను. సో ఎక్కువ షూట్ చేయలేదని చెప్పాను కదా, అక్కడక్కడ కొంచెము. అండ్ లాస్ట్లో కంఫర్ట్ పెడుతుందండి. ఇది వచ్చేసి సాఫ్ట్ టచ్, సారీ కంఫర్ట్ కాదు సాఫ్ట్ టచ్. నేను కూడా రీసెంట్గా ఇదే యూజ్ చేస్తున్నా, బాగా అనిపిస్తుంది.
కంఫర్ట్ ఎందుకో ఆ స్మెల్ కొంచెం హార్డ్గా అనిపిస్తుంది నాకు. సాఫ్ట్ టచ్ కూడా కొంచెం ఎక్కువైనా ఎక్కువే అనిపిస్తుంది స్మెల్ అనేది. బట్ లైట్గా పెట్టుకుంటే బాగానే అనిపిస్తుంది. అమ్మ ఖచ్చితంగా ప్రతి వాటికి పెడుతుంది, ఎందుకంటే స్మెల్ అది మంచిగా ఉంటుంది ఎప్పటికైనా కానీ అని చెప్పేసి అలా పెట్టేస్తుంది అనమాట. కొత్త వాటికి వేటికైనా మెయిన్ ఎక్కువగా డే రెగ్యులర్ వేర్ కాకపోయినా కానీ కొత్త వాటికి ఖచ్చితంగా పెడతా ఉంటుంది అనమాట. సో ఇంకా బట్టలు ఉతకడం అయితే అయిపోయింది. అమ్మకి వాషింగ్ మిషన్ లేదండి, ఇప్పటికీ హ్యాండ్తోనే వాష్ చేసుకుంటూ ఉంటుంది. వాషింగ్ మిషన్ అది ఫిక్స్ చేద్దామన్నా కానీ మనది కొంచెం ఓల్డ్ హౌస్ కదా, సెటప్ ట్యాప్స్ ఇవన్నీ కొంచెం కష్టము. అండ్ అమ్మ ఏమంటదంటే మేము ఉండేది ఇద్దరమే కదా మాకెందుకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్లో గంట వెయ్యాలి, నేనైతే పది నిమిషాల్లో ఉతికి ఆరేసేస్తాను, దానికోసం ఎవరు వెయిట్ చేస్తారు అని చెప్తుంది.
ఆ
అమ్మకి ఏ పనైనా కానీ మనం కాదు మన పేరెంట్స్ ఎవరైనా కానీ లేట్ చేయడం ఇష్టం ఉండదు వాళ్ళకి, పనులన్నీ చకచకా చేసేసుకుంటూ ఉంటారు. సో అలాగే బట్టలు అంతసేపు ఎందుకు ఉంచుకుంటాము అని చెప్పేసి అంటది అనమాట. వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది కదా మనకి వాషింగ్ మిషన్. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈరోజు సండే కదండి, అందరూ కూడా కోళ్ళు అవి పట్టుకుంటూ ఉన్నారనమాట సండే స్పెషల్స్ చేసుకోవడానికి. సో వీక్ మొత్తం కూడా ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఆదివారం వచ్చిందంటే ఆల్మోస్ట్ పనులకు వెళ్ళడం కానీ ఏ పనులు పెట్టుకోకుండా ఇంట్లోనే ఫ్యామిలీస్తో చికెన్ తెచ్చుకోవడము ఏదో వాళ్ళ దగ్గర ఉన్నంతలో వాళ్ళు అయితే చేసుకుంటారనమాట. సో ఇంక ఇక్కడ కోళ్ళు పట్టుకుంటూ ఉన్నారు కొంతమంది. ఆ కోడిని పట్టుకోవడానికి ఇక్కడ వల వేశారండి, ఈ వలతో అయితే పట్టుకుంటారనమాట. సో కోడిని ఒక ఇద్దరు వెళ్ళి ఈ వల దగ్గరకు వచ్చేలాగా చేస్తారు. అండ్ ఇటువైపు వచ్చేసి ఒక ఇద్దరు ఆ వలని పట్టుకుంటారనమాట. సో ఆ కోడి రాగానే వీళ్ళు పైకి ఎత్తేసారంటే కోడి అందులో ఇరుక్కుపోతుంది. సో అలా పట్టుకుంటారనమాట. కొన్ని ఏంటంటే నైట్ టైం చెట్లు ఎక్కినప్పుడు పట్టేసుకుంటారు. సో కొంతమంది అవి డే టైం అయితే ఇలానే పట్టుకోవాలన్నమాట, లేదంటే అంత ఈజీగా దొరకవు కోళ్ళు అనేవి. ఈరోజు మా ఇంట్లో కూడా చికెన్ కర్రీ అండి, అది కూడా స్పెషల్ నాటుకోడి అనమాట. కోళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, సో పండగల్లోనే నేను వస్తానని చెప్పేసి నా కోసం ఒక కోడి అయితే పెట్టారు. నాకు పుంజుల కంటే కూడా పెట్టెలు ఉంటాయి కదండి, అవి భలే అనిపిస్తాయి అనమాట. సో అందుకని నా కోసం స్పెషల్గా ఒక కోడిని తీసి పెట్టారు. సో దాన్ని అయితే నైటే నాన్న పట్టేసుకున్నాడు అనమాట, మార్నింగ్ ఇలాగ ఇబ్బంది పడిపోతామని. వాళ్ళైతే పాపం దగ్గర దగ్గర థర్టీ మినిట్స్ కష్టపడ్డారండి ఆ కోడిని పట్టుకోవడానికి. అది కూడా ఐదు మంది ఆరు మంది మనుషులు అనమాట. అంటే తరమడానికి ఒకరు, పట్టుకోవడానికి ఒకరు, వల ఇవన్నీ అదంతా ప్రాసెస్ చాలా ఎక్కువ ఉంటుంది నాటుకోళ్ళు పట్టడం. షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అది చాలా కష్టపెట్టింది. నేను లోపలికి వచ్చేసాక దొరికిందనమాట. సో మనం అంత కష్టం లేకుండా నైట్ జామ చెట్టు ఎక్కింది, నాన్న పట్టేసుకున్నారు. సో మీరు అంటారేమో పెంచుకున్న కోళ్ళని ఎలా తినేస్తారు అని చెప్పి. కొన్ని కొన్నింటిలో మనం సెంటిమెంట్స్ని పక్కన పెట్టేసేయాలి. నేను పెంచుకొని ఉండుంటే మాత్రం చాలా బాధపడేదాన్ని. నేను చూడట్లేదు కదా వాటిని, అందుకని నాకు చాలా ఇష్టం. పెళ్ళికి ముందు కూడా చాలా కోళ్ళని పెంచాను. సో నేను పెంచుకున్న వాటిని అయితే అస్సలు కోయనిచ్చేదాన్ని కాదనమాట. బయట చిన్న చిన్న బొద్దుగా ఉండే కోళ్ళు వాటిని ఏదో అంటారండి, చిన్నప్పుడు పెంచేదాన్ని, రెండు రెండు తీసుకొని పెంచుకునే వాళ్ళం అనమాట. అలాంటి వాటిని అయితే అస్సలు కోయనిచ్చేదాన్ని కాదు. వాటికే అది ఏదైనా తెగులు అలా వస్తుంటాయి కదా, అలా చనిపోయేవే తప్ప నేను కోయనిచ్చేదాన్ని కాదు. చాలా ఇష్టంగా పెంచుకుంటాను ఏవైనా కానీ, మొక్కలు అండ్ ఇలాంటివి ఏదన్నా కుక్కలు కుక్కలు ఇలాంటివి అంత దగ్గరికి రానివ్వను కానీ, సో పక్షులు ఇలాంటివి అంటే బాగా ఇష్టం అనమాట. సో ఇక్కడ వచ్చేసి నిమ్మకాయలండి, చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. నాన్న తోటలోకి వెళ్తే దొరికాయంట.
కాయలు చూసారు కదా ఎంత లా ఉన్నాయో, చాలా పెద్ద కాయలు అండ్ మంచిగా పండాయి కూడా. ఇవే నెల్లూరులో కొనాలంటే చాలా కాస్ట్ ఉంటాయి. అండ్ ఈరోజు ఇంకా చికెన్ కర్రీ అవంతా ఏం షూట్ చేయలేదండి, అక్కడొక క్లిప్ అక్కడొక క్లిప్ షూట్ చేసుకుంటూ వచ్చాను. ఇంక ఈరోజు అమ్మ అయితే ఇంట్లోనే ఉన్నారు కదా అందరం కూడా, అందుకని చెప్పేసి పప్పు చెక్కలు చేద్దామని చెప్పేసి బియ్యం అయితే నానబెట్టిందనమాట. నార్మల్గా మురుకులు అవి చేద్దాం అనుకునింది కానీ నాకేం వద్దని చెప్పాను. ఇలా ఉప్పు చెక్కలు తినాలనిపిస్తుంది అంటే సరేలే అని చెప్పేసి నానబెట్టింది. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఒకసారి పప్పు చెక్కలు చేశారండి, వీడియో కూడా పెట్టాను టూ ఇయర్స్ బ్యాక్ వ్లాగ్స్లో. బట్ అవైతే పాడైపోయాయి. ఈసారి అయితే కొంచెమే వేసింది, ఎలా వస్తాయో చూద్దాము అని చెప్పి ఈసారి అయితే పర్ఫెక్ట్గా చేద్దామమ్మా అని చెప్పేసి నేనే చెప్పాను. సరే అని చెప్పేసి ఒక వన్ కేజీ ఏమో నానబెట్టింది అనమాట. నానబెట్టిన తర్వాత ఇట్లాగా కొంతసేపు అవి మరీ తడిగా ఉంటే పిండి రాదు మెత్తగా, అందుకని చెప్పేసి లైట్గా ఇట్లాగా ఆరబోసింది అనమాట. ఒక పది నిమిషాలు అట్లా డ్రై అయిపోయిన తర్వాత మిల్లు దగ్గరికి వెళ్ళి పిండి పట్టించుకొని వచ్చేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇంకా మిక్సింగ్ అంతా కూడా కలిపేశారండి. ఏమేమో నాకు తెలియదు ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ లాస్ట్లో వెళ్ళాను నేను కూడా. బియ్యం పిండి, తర్వాత కొంచెం పెసరపప్పు, కొన్ని సగ్గు బియ్యం, అలాగే పచ్చిశనగపప్పు, తగినంత ఉప్పు అవన్నీ వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం హాట్ వాటర్తో కలిపితే పప్పు చెక్కలు అనేవి చాలా మెత్తగా వస్తాయంట. అండ్ అలాగే కొంచెం హాట్ అది ఉంటుంది కదా నూనె, వేడిగా ఉండే నూనె కూడా పోయాలంట, అప్పుడు చాలా నీట్గా వస్తాయని చెప్పింది. అండ్ ప్రిపరేషన్ ఇది కూడా ఏం షూట్ చేయలే, ఎందుకంటే నేనే అక్కడ హెల్ప్ చేస్తూ ఉన్నాను కాబట్టి. అండ్ చెప్పాను కదా రిలాక్స్ అవుదామని వచ్చాను, కాకపోతే అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు ఫోన్ పట్టుకుంటున్నాను కానీ మిగిలిన టైంలో అయితే మర్చిపోతూ ఉన్నాను. సో అలా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి. సో కానీ సింపుల్గా అండ్ మీ అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు వ్లాగ్స్ పెట్టండి అమ్మ వాళ్ళ ఇంట్లో అని చెప్పేసి కొంచెం అలా షూట్ చేసి నేనైతే ఈ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. రేపటి నుంచి కొంచెం ఇంట్రెస్టింగ్గా షూట్ చేశాను, డే బై డే అలా షూట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. వన్ డే రెస్ట్ తీసుకొని ఫుల్గా, సో వీలున్నప్పుడు షూట్ చేసుకుంటూ ఉన్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత పని ఏమి ఉండదు కదండి, అమ్మ చేస్తుంటే షూట్ చేయడమే కదా. సో అందుకని షూట్ చేసుకుంటా ఉన్నాను అనమాట నెక్స్ట్ డే నుంచి. సో ఇలాగ మొత్తం కలిపేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి పప్పు చెక్కలు అయితే చేసాము. సో చాలా బాగానే వచ్చాయండి. లాస్ట్ చేసినప్పుడు అయితే అసలు పనికి రాలేదు, పాడైపోయాయి.
సో వేరుశనగ పప్పు పిండి అదేదో ఏదేదో వేసేసి పాడైపోయాయి మొత్తానికి. బట్ ఈసారి మాత్రం బాగానే వచ్చాయి. చేయడం అదంతా చూపించలేదు అన్నాను కదా, ఆల్మోస్ట్ అయిపోయిన తర్వాత ఒక చిన్న క్లిప్ షూట్ చేశాను. అండ్ మేము తింటున్నాం కదా, బాగా వచ్చాయి. ఇందులో ఏం ఉండదు, నేనేం మీకు రెసిపీ షేర్ చేయట్లేదు కాబట్టి బాగున్నా బాగలేకపోయినా బాగున్నాయి అని చెప్పి, బాగలేనివి బాగున్నాయి అని చెప్పేసి నాకేం వ్యూస్ అలా ఏం రావు కదా. సో చాలా బాగా వచ్చాయి. లాస్ట్ టైం అయితే చెడిపోయాయి, నేనే చెప్తాను, అప్పుడు కూడా చెప్పాను. సో బాగానే వచ్చాయి, కొంచెం గట్టిగా అనిపించాయి కానీ బాగానే ఉన్నాయి తినడానికి. కొంచెం టేస్టీగా కరివేపాకు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి చాలా బాగా అనిపించింది. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. చికెన్ కర్రీ అయితే అమ్మ చాలా బాగా చేసింది, నాటుకోడి. ఒక క్లిప్ షూట్ చేస్తుంటే బాగుండేది అనిపించింది కానీ మర్చిపోయాను. ఇంకా నెక్స్ట్ అయితే సో ఇవన్నమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. రేపైతే ఒక మంచి వ్లాగ్తో వచ్చేస్తాను. ఇంక నుంచి ఇంత చిన్న చిన్నగా ఉండవులేండి, కొంచెం పెద్ద పెద్ద వ్లాగ్స్ అయితే షూట్ చేశాను, ఒక్కొక్కటికైతే పోస్ట్ చేస్తాను. ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends, thank you so much, bye, take care.